హాయ్ అందరికీ. అరుణాచలేశ్వరుని దివ్య దర్శనం అయితే అసలు ఈ జన్మకి ఎంతటి అదృష్టాన్ని కలిగించాడో. ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఎవరో చెప్పారు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని 3 సార్లు అంటే చాలా మంచిదని చెప్పారు. ఇక అప్పటి నుంచి మార్నింగ్ లేస్తూనే రోజు అరుణాచల శివ అంటూనే ఉండేదాన్ని. అలాంటిది అసలు అనుకోలే స్వామి నన్ను ఇలా కరుణిస్తాడు అని చెప్పేసి ఇక్కడ దాకా తీసుకొస్తాడని. మార్నింగ్ 3కి స్టార్ట్ చేసాము గిరి ప్రదక్షిణ. ఫస్ట్ అసలు వచ్చేసి గోపురం దగ్గర మంచిగా కొబ్బరికాయ కొట్టి సంకల్పం ఏదైతే ఉందో అది చెప్పుకొని అక్కడి నుంచి ఫస్ట్ ఫస్ట్ ఇంద్రలింగం, ఆ ఇంద్రలింగం స్టార్ట్ చేసుకొని యమలింగం అని చెప్పి వాయులింగము, ఈశాన్యలింగం అని ఇలా 9 రకాల లింగాలు అయితే ఉన్నాయి. ఒకటి వచ్చి ఇంకా చంద్రలింగం, సూర్యలింగం, ఇలా 9 లింగాల్ని దాటుకొని వచ్చేసరికి 3కి స్టార్ట్ చేసిన మేము 10 అయితే అయ్యింది. అప్పటి నుంచి ఒక చుక్క వాటర్ కూడా తాగలేదు. 10కి మళ్ళీ అక్కడ అది అయిపోగానే ఇంకో కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా చూసుకొని గోపురం దగ్గరికి ఎక్కడైతే మేము స్టార్ట్ చేసామో గిరి ప్రదక్షిణ అక్కడికి వచ్చేసి మళ్ళీ స్వామివారి దర్శనానికి లోపలికి అయితే వచ్చాం. ఎంత క్యూ అసలు, మన తిరుపతి అంటే అట్లానే ఉంది సేమ్. కింద ఎక్కడి నుంచో క్యూ లైను, పైన ఎక్కడో స్వామి కొండ మీద అన్నట్లుగా.